స్తోత్రాలు స్తోత్రాలు చాలా మంత్రాలు స్తోత్రాలు ఉన్నాయి. ఆ బ్రాహ్మణులు మాత్రమే కొన్ని మంత్రాలు చదువుతారు. సామాన్య జనం ఏ విధంగా అంటే అంటే మంత్రాలు కానీ స్తోత్రాలు కానీ ఏది మంచిది అంటారు?
అవునండి, సామాన్య ప్రజలకి అసలు ఒకటండి, సామాన్య ప్రజలకి ఇంత పెద్ద పెద్ద సంస్కృత సమతో ఉన్న శ్లోకాలు చదవటం అనేది చాలా కష్టం.
ఆ!
కానీ వాళ్ళకి సామాన్య ప్రజలకు కూడా అచంచలమైన భక్తి ఉంటుంది, ఏదో విధంగా వాళ్ళ కష్టాల నుంచి బయటపడాలని ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
సో స్వామి మనకి చెప్పింది కలియుగానికి నామస్మరణే.
హ్మ్. హ్మ్.
ఆయన ఏమంటాడంటే త్రేతాయుగంలో తపస్సుకి, రేపు ద్వాపర యుగంలో యజ్ఞయాగాదులకి ఇచ్చేంతటి ఫలితం కలియుగంలో కేవలం నామస్మరణకే నేను ఇస్తాను అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఓ నామస్మరణ.
ఆయన నామాన్ని నామ ఏమిటి, ఒక యజ్ఞం చేసినంత ఫలితం, తపస్సు చేసినంత ఫలితం మిగతా మిగిలిన యుగాల్లో మానవులకి ఈ kaliyugam వచ్చేటప్పటికి వీరికి ఇంత శక్తి ఉండదని తెలుసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో ఆయన అంటాడు, నాయన కేవలం నా నామస్మరణకే నేను అంత అంతగా అనుగ్రహిస్తాను అంటాడు.
హ్మ్. హ్మ్.
అందుకని ఎవరికి తెలిసిన నామస్మరణ, ఓం నమో నారాయణాయ, ఓం నమో వెంకటేశ, ఏం అక్కర్లే, గోవిందా అని ఒక్కసారి మనస్సులో తలిచినా చాలు,
హ్మ్. <chuckles> అవును.
<laughs> అవునండి.
ఆయన అనుగ్రహిస్తాడు.
హ్మ్.
అని దానికి ఒక చిన్న కథ కూడా చెప్తారు.
హ్మ్.
ఒకసారి అంటే నామస్మరణకి ఎలా అనుగ్రహిస్తాడు ఆయన ఏమిటి అంటే, ఒకసారి నారదుడు విష్ణుమూర్తిని అడుగుతాడు, ఇలా లోక సంచారం చేస్తూ వైకుంఠం విష్ణుమూర్తిని అడుగుతాడు అనమాట.
హ్మ్. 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 హ్మ్.
స్వామి, ఆయనకి ఏంటంటే నారదుడికి ప్రపంచంలోనే ఈ సృష్టిలో నేనే స్వామి
హ్మ్.
ఉమ్,
వారికి చాలా గొప్ప భక్తుణ్ణి, ఎప్పుడూ నారాయణ నామం నమిస్తూ జప జపిస్తూ పెడతాడు కదా
హ్మ్.
ఉమ్,
అనుకుంటూ ఉంటాడు.
అవునవును.
ఉమ్,
హ్మ్.
ఓ రోజు ఆ స్వామి వారిని అడుగుతాడు, స్వామి మీకు అందరికంటే అసలు ఏ ఏ భక్తుడు అంటే చాలా ఇష్టం అంటాడు.
హ్మ్.
అంటే ఆయన అంటాడు, చెప్తాడు వెంటనే, బాబు ఒకసారి కిందలా చూడు, కలియుగంలో I mean భూమి చూడు అంటాడు.
ఓహ్! <chuckles>
చూపించి ఒక చోట, అది మధ్యాహ్నం వేళ, ఒక రైతు ఒక చిన్న తీసుకెళ్ళి పొలంలో అనమాట, పొలం దగ్గర ఒక రైతు
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉమ్,
అప్పుడే మూట కట్ట మూ అన్న తను పొద్దునంతా వ్యవసాయంతో చేసుకుని ఆ చద్దన్నం తినడానికి ఆ అన్నం పాపం కట్టుకున్న మూట ఉంటుంది, ఆ మూట తీసి ఒక్కసారి గోవిందా అని అని ఇలా అనుకున్న నమస్కారం కూడా గోవిందా అని చెప్పి ఓ ముద్ద నోట్లో పెట్టుకుంటాడు.
హ్మ్. అవునండి. ఆ!
వాడు నాకు అసలైన భక్తుడు అంటాడు అన్నిటికంట.
అవును.
<laughs>
ఈయన ఆశ్చర్యపోతాడు.
ఆ!
నారదుడు, స్వామి నేను ఇరవై నాలుగు ఇరవై నాలుగు గంటలు నీ నామే నేను స్మరిస్తున్నా నారాయణ అంటూ తప్ప నాకు వేరే పనే లేదు నాకు, నువ్వేమో ఒక్కసారి గోవిందా అనగానే అతనేమో చాలా గొప్ప భక్తుడు అంటున్నావు నువ్వు అంటాడు.
హ్మ్. ఆ! హ్మ్.
అప్పుడు విష్ణుమూర్తి చెప్తాడు, నీకు ఒక్క నేను ఒక్క పని చెప్తాను, ఏం అక్కర్లేదు నువ్వు, నేను ఒక ఒక గ్లాసు ఒక గ్లాసులో నూనె పోసి ఆ గ్లాసు నిండా
హ్మ్. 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 ఆ! హ్మ్.
ఉమ్,
నువ్వు ఇది నీ దగ్గరే ఉంచుకో, నీ దగ్గర ఉంచుకుని తొణకకూడదు,
హ్మ్.
ఉమ్,
ఈ గ్లాస్ తొణకి నూనె బయట కారకుండా మళ్ళీ రేపు ఇదే సమయానికి నా దగ్గరికి రా, నీకు ఎందుకు నేను అతనే గొప్ప భక్తుడని చెప్తానో నీకు అర్థం అవుతుంది.
హ్మ్.
నారదుడితో. సో నారదుడు లోక సంచారం చేస్తూ అంతా అవి మళ్ళీ తర్వాత రోజు సమయానికి విష్ణుమూర్తి దగ్గరికి వచ్చి ఆ సీసా అది ఆ గ్లాస్ పుచ్చుకుని వస్తాడు. ఆ నూనె వచ్చాడు. గ్లాస్ నూనె ఏమన్నా కారిందా అంటే ఏమీ కారలేదు స్వామి, ఒక్క చుక్క కూడా తొనకుండా ముల్లోకాలు సంచరించి మళ్ళీ మీ దగ్గరికి వచ్చాను అంటాడు. అవునా, అలా అయితే ఒక మాట చెప్పు, నువ్వు ఈ ఇలా చేసావు కదా ఇరవై నాలుగు గంటల్లో, నువ్వు నా నామం ఎన్నిసార్లు స్మరించావు అంటాడు. వెంటనే నారదుడు అంటాడు, స్వామి మీ మీ నామం ఎక్కడ స్మరించాను నేను, నాకు ఇది చూసుకోవడం సరిపోయింది నాకు అంటాడు.
<laughs>
అంటే
అప్పుడు విష్ణుమూర్తి అంటాడు అన్నమాట, చూడు నాయన నారదా, నీకు ఏ సంసార బాధ్యతలు ఏమీ లేని వాడివి, నీకు చిన్న ఒక్క పని ఇస్తేనే ఇరవై నాలుగు గంటలు నా నామం జపించేవాడు, నా నామం మర్చిపోయావు నువ్వు. అటువంటి ఆ రైతు అంత సంసారం అంత వాటిలో పట్టుకుంటూ వినా కూడా అయినా అన్ని కష్టాల్లో ఉండి కూడా నన్ను మధ్యాహ్నం భోజనం అన్నం తిని పోయే ముందర ముందర నోట్లో ముద్ద పెట్టుకుంటూ నన్నే తలుచుకున్నాడు ముందు ఒక్కసారి, అందుకే అంత గొప్ప భక్తుడు అంటాడు. సో నామానికి ఉన్నంత ఒక్క నామం తలుచుకుంటే చాలు స్వామి. ఏదో మనకి మన అది కూడా అనేక రూపాలు కాబట్టి ఏ రూపంలో ఏదన్నా ఎవరి ఎవరు వాళ్ళు వాళ్ళకి ఆ ఒక్కసారి నా నా ఇంకోటి నామం తలుచుకోవడానికి మీకు వేళ్లతో కానీ, అంటే ఏ వేళలో అయినా శుచి శుభ్రతలతో కానీ స్నానపానాలతో కానీ దేనికి మీరు మధ్యాహ్నం రాత్రి పడుకుని ఏ అవస్థలో ఉన్నా నామాన్ని తలుచుకోవచ్చు. మీరు స్తోత్రాలు విని చదవాలంటే వేరు, కానీ దీనికి నామం తలుచుకోవడానికి, భగవంతుడి రూపం తలుచుకోవడానికి, నామం తలుచుకోవడానికి ఏ వేళలో అయినా ఎప్పుడైనా మనం చేయొచ్చు.
ఈ వేదాలు నేర్చుకోక్కర్లేదు,
వేదాలు మంత్రాలు రావాల్సిన పని లేదనమాట అండి.
ఏం అక్కర్లేదు. ఏం
మంచి మనసుతో దేవుణ్ణి ఒకసారి
అంటే అవన్నీ మనకి రావట్లేదు, స్తోత్రాలు చేయలేకపోతున్నాయేమి అని మనుషులు బాధపడక్కర్లేదు. ఆ వీలు తేలికలు కాలం ప్రవాహంలో మారుతున్న కొద్దీ ఈ రోజుకున్న కాలం వేరు, నాలుగు వందల సంవత్సరాల క్రితం వేరు, వంద సంవత్సరాల క్రితం వేరు. మనం ఇప్పుడు మన చిన్నప్పుడు కాలంలో చూసేవాళ్ళం, వందేళ్ల క్రితం ఈ రకాల ఉద్యోగ వ్యవస్థలు, ఈ రకాల అసలు వ్యవస్థ ఏది లేదు, సమాజం సమాజం ఇలా ఉండేది కాదు. ఆ రోజుల్లో అగ్రికల్చర్ బేస్డ్ గా ఉండి ఊళ్ళల్లో ఉండి అంత జీవన విధానమే డిఫరెంట్ గా ఉండేది. ఆ జీవన విధానానికి ఇప్పుడు నన్ను కొంతమంది అప్పుడప్పుడు అడుగుతుంటారు, ఏమంటే ఆవిడ డెబ్బై వ్రతాలు చేశారు, మేము ఏ వ్రతం చేయలేకపోయామండి అంటుంటారు. మా మా అమ్మమ్మ గారు వంద వ్రతాలు చేశారండి అంటుంటారు. అంటే ఆ కాలానికి అది సాధ్యం. ఆ కాలంలో ఆ కాలం ఏంటి, ఆ కాలంలో అందరూ కూడా వ్యవసాయ ఆరాధనగా ఉండి ఊళ్ళల్లోనే పల్లెటూరులోనే ఉండేవారు. ఆ ఊర్లోనే పిల్లల్ని ఇచ్చుకునేవారు, మా అయితే పక్క ఊళ్ళో ఇచ్చుకునేవాళ్ళు. ఇంత రేపు ఈ ఉద్యోగ వ్యవస్థ ఇవన్నీ లేవు కదా. ఇప్పుడున్న అసలు ఇప్పుడున్నట్టుగా మనకి ఋతువుల ధర్మం ఎక్కడుందండి? అన్ని ఋతువులు కలిసిపోయాయి. ఇప్పుడు మనకి ఆ రోజుల్లో చక్కగా ఒక ఋతువు తర్వాత ఒక ఋతువు ఉండేది అన్ని కూడా. ఇప్పుడు ఎప్పుడు ఎండాకాలం లేక ఎప్పుడు వర్షం కురుస్తుందో తెలియదు, ఏ ఋతువు లేదు. ఇలా ఉన్న రోజుల్లో మనకి అప్పటిలాగా చేయాలి చేయలేకపోతున్నాం కాబట్టి అంత దాకా ఎందుకు నేను చెప్తాను. మనకి ఆ రోజుల్లో యతులందరూ కూడా ఆ నాలుగు నెలలు కూడా ఎక్కడా సంచరించకుండా ఉండి మనకి చాతుర్మాస దీక్ష చేసేవారు. ఇప్పుడు వాళ్ళ ధార్మిక మార్గంలో నడిచే వాళ్ళల్లో కూడా కొంతమంది అర్ధజాతుర్మాసం చేస్తున్నారు, రెండు నెలలే కుదరట్లేదు. అనేక అనేక కారణాలు, నేను ఎవరిని ఎవరికైనా నిందించట్లేదు, అనేక కారణాలు కారణాల వల్ల అప్పటిలాగా ఇప్పుడు మనకి కుదరట్లేదు. ఇప్పుడు ఉద్యోగ వ్యవస్థ వేరు, పొద్దున ఏడు గంటలకి ఆఫీసులు పరిగెత్తేటం ఇన్ని, సో ఇన్ని రకాలుగా ఉంటున్నప్పుడు ఇవన్నీ స్తోత్రాలు ఇవన్నీ చూసుకునేంత టైము అది ఉండ ఉండదు. సో కేవలం ధర్మంగా మనం ఉంటూ ఒక్కసారి ఆయన నమ స్మరిస్తే అన్ని అన్నిటికీ ఆయనే చూసుకుంటాడు చూడండి.
ఓకే.
కావాల్సిన ధర్మంగా ఉండాలి. మనుషులు ధర్మపరంగా జీవిస్తూ ఉంటే, ధర్మంగా జీవిస్తూ ఉంటే చాలు. ధర్మంగా జీవిస్తూ ఉంటూ కేవలం నామస్కారం ధర్మానికి అంటే కూడా అందరితో నేను చెప్తాను, కానీ మీరు ఏదో పెద్ద పెద్ద పనులు చేసి ఏదో కోట్ల యజ్ఞాలు చెప్పాలి, లేకపోతే ఇది కట్టించాం అది కట్టించాం, ఏం అక్కర్లేదు. తోటి మనిషికి మీకు తోచిన సహాయం చేయండి. నోటి సహాయం, మాట సహాయం, ఏదో సహాయం కాస్త వాళ్ళకి చెప్పి, వాళ్ళ ఒక మనిషి కష్టంలో ఉంటాడు, కష్టంలో ఉన్న వాళ్ళకి కాస్త మంచి మాటలు చెప్పి ఉపశమనం కలిగిస్తే అదే చాలా గొప్ప ధర్మం. ఆ సమయం కూడా ఉంటుంది కదండి ఎవరికి. ఒక మనిషిలో ఒక ఒక ఆత్మ కనుక సంతోషపడితే దానివల్ల వచ్చే దీవులు ఎంతో గొప్పగా ఉంటాయి. ఆ ఆత్మకు తృప్తి కలిగితే. అందుకని ఏదన్నా మన జీవి, మన తోటి జీవి కష్టంలో మనిషి ఉన్నప్పుడు మంచి మాటలు చెప్తే అది చాలా గొప్ప ధర్మం. ధర్మం ఎంతో ఆచరిస్తున్నట్టే లెక్క.
మనం చేయగలిగిన సహాయం మనం చేసినట్లయితే.
తేలిక.
ఇంకా కర్మఫలం అంటారండి. కర్మఫలం అది తప్పించలే ఉంటారు, అది తగ్గించిపోని తప్పించలేవు, తగ్గించడానికి అవకాశం ఉంటారు కర్మఫలం. ఏదైనా మనం పాపాలు చేసినా
దాన్ని తగ్గటం అంటే మనం మనం అందరం చెప్తుంటారు కదా, ప్రారంధ కర్మను మాత్రం ఎవరు తప్పించుకోలేరు, ఎంతటి వాళ్ళైనా పడవలసిందే, అనిపించాల్సిందే. దాన్ని కూడా ప్రారంధ కర్మ కూడా తగ్గించుకోవటం ఏంటంటే మనం ధర్మంగా ఉంటూ భగవంతుని కాళ్ళు పట్టుకుని సద్గురుని ఆశ్రయిస్తే ఆ గురువు మనం ఏం చేస్తారంటే ఈ కర్మఫలం తట్టుకునే శక్తి వచ్చేలా చూస్తారండి మనకి. తట్టుకునే శక్తిని ఇస్తారు మనకి. ఇప్పుడు భగవంతుని అనుగ్రహం, మీకు సద్గురువుల అనుగ్రహం లేనప్పుడు ఏమవుతుంది, కర్మఫలం ఏదైనా కర్మఫలం అనుభవిస్తున్నప్పుడు ఆ తట్టుకునే శక్తి లేకపోతే ఇంకా ఇంకా కష్టాలు పడిపోతాం మనం దాంట్లో. సో ఇలాగా భగవంతుని ఆశ్రయిస్తూ ఒక గురువుని నమ్ముకుని ఆ గురువు నీడలో ఉన్నప్పుడు ఆశ్రయించేటువంటి ఇందా చెప్పినట్టు నేను ఏం అక్కర్లేదు, నాయనా నేను ఈ కష్టాలు నేను పడలేకపోతున్నాను, ఏ జన్మలోనో చేసుకున్న ప్రారంధ కర్మ వల్ల ఇదంతా అనుభవిస్తున్నాను నేను, ఈ రోజు ఇంత ధర్మంగా ఉన్నా నేను ఇవన్నీ అనుభవిస్తున్నాను, నేను ఇంతకంటే నేను తట్టుకోలేకపోతున్నానని మనసారా వేడుకుంటే చాలు. మనం ఏమి నూట ఎనిమిది సహస్రనామం చదవాలని అక్కర్లేదు, ఏమక్కర్లేదు. వేడు మనసారా ఆర్తి ప్రధానం అనమాట. ఆర్తి ప్రధానంగా ఒక్క నమస్కారం పెట్టి నాయనా నన్ను త్వరగా కాపాడు, త్వరగా బయటపడే వీటిల్లోంచి అంటే ఆయన తప్పకుండా ఒకటి మనం ఆర్తి, మనం అంత ధర్మంగా ఉన్నవాళ్ళం, మనం అంత ఆర్తితో కోరుకుంటున్నప్పుడు ఈ ఆయన వెంటనే మనం ఒక ఐదు ఆరు సంవత్సరాలు పడాల్సింది దాన్ని రెండు సంవత్సరాలుగా తగ్గించేస్తాడు భగవంతుడు, లేదా మీకు తట్టుకునే శక్తిని ఇస్తాడు.
తప్పకుండా తగ్గుతుందండి. ఒకటే
స్వామి,
నేను
మనం ధర్మంగా ఉండాలి.
నేను నేను వెంకటేశ్వర స్వామి విషయంలో తప్పు చేశాను అనమాట. అది నాకు తెలియక చేశాను. తర్వాత తెలుసుకుని నేను తప్పు చేశాను అని చెప్పుంటే నాకు అర్చన, తోమాల, తర్వాత అభిషేకం, అష్టదళ పాదపద్మారాధన, మార్నింగ్ ఉంటుంది కదండి ఇది, మొత్తం ఆ అన్ని సేవలు నాకు ఇచ్చాడండి. దేవుడు నన్ను పిలిపించుకున్నాడు.
అంతే అంతే. చాలా ప్రాయశ్చిత్తానికి మించినది ఇంకొకటి లేదండి.
నాకు తెలియక
ఏమంటారు, ప్రాయశ్చిత్తంతో రెండు రెండు కన్నీటి ధారలు చాలిస్తే చాలట. అది యజ్ఞంతో చేసిన ఫలం మీకు. మనం ఏదైనా ఏదైనా పొరపాటు, పెద్ద పొరపాటు చేసినప్పుడు ఎంతో ప్రాయశ్చిపడి రెండు కన్నీటి చుక్కలు మనకు వచ్చినా అది యజ్ఞం చేసిన ఫలమే ఆయనకి. ఆయన తప్పకుండా చక్కగా మీకు అనుగ్రహించారంటే ఎంత అదృష్టవంతుడు. అన్ని ఆయన్ని అన్ని సేవలు చూసే భాగ్యం కలిగిందంటే.
సుప్రభాత సేవ, సుప్రభాత సేవ నిజంగా ఆ దేవుడు మాకు
బా
రెండు రెండు
సార్లు ఇచ్చారండి. అంటే నేను చేసిన తప్పు నాకు తెలియ చేశానని మొక్కుకున్నాను అంతే అండి, నేను చేసింది అది.
ఆయనంత నేను అందరితో అంటాను, ఆయన స్వామివారంత కరుణామయుడు ఇంకొకడు లేరు అంటాను. అంతటి కరుణామయుడు లేరు. మనం చేసుకున్న కష్టాలకి మనం పడుతున్నామే తప్పితే మన బుద్ధి సరిగా లేక మనం తప్పులు చేసుకుంటుంటాం. ఈ కలి ప్రభావం మాయ, ఈ కలి మాయలో పడి మనం తప్పులు చేస్తాం. కానీ ఆయన ఎప్పుడు మనం శిక్షించడు. ఎందుకంటే మనందరం ఆయన పిల్లలం కదా, మనందరికీ తండ్రి యజమాని అన్ని ఆయనే. సో ఏదన్నా మనం కొంచెం వీడు ఏదో తప్పుబాట్లో పోతున్నప్పుడు అయ్యా వీడు కొంచెం గ్రహిస్తే వీడు ఇంకొంచెం ముందుకు లాగుదామని చూస్తాడు, ఇంకా చేయించుకుని ముందుకు లాగుదామని ఆయన చూస్తాడు. అందులో నేను చెప్తుంటాను, కానీ మేము కానీ తిరుమల వెళ్ళాలని దొరకట్లేదు బాబు, మీరు సంకల్పం గట్టిగా పెట్టుకుని ఆయన చేయించుకుని లాగుతాడు ఎప్పుడో పైకి మిమ్మల్ని.
అవునండి అవును, కరెక్ట్. చాలా మంచి విషయాలు చాలా బాగా చెప్పారు సార్.
చెప్పారు,
నమస్కారం.
మళ్ళీ కలుద్దాము. స్వామివారు అందరినీ మనందరినీ చల్లగా చూడాలని మరీ మరీ ప్రార్థిస్తున్నాను. ఓం నమో వెంకటేశాయ.